అసలు ఈరోజు ప్రపంచంలో విశ్వాసం అనే పదానికి అర్థం ఉంది అంటే, అంటే బిబ్లికల్ ఫెయిత్ గురించి మాట్లాడుతున్నాను. విశ్వాసం అన్న పదానికి బైబిల్ మనకి ఒక అద్భుతమైన ఎగ్జిస్టెన్స్ ఇచ్చింది అంటే, ఆ విశ్వాసం ద్వారా జరుగుతున్న కార్యాలు, విశ్వాసం ద్వారా మనలో ఏర్పాటైనటువంటి ఆ భక్తి, విశ్వాసానికి కట్టుబడినటువంటి ఆ వ్యక్తిత్వం, క్రైస్తవ భక్తి జీవితం, ఇవన్నీ కూడా కనబడని ఆ విశ్వాసం ద్వారా జరుగుతున్నటువంటి గొప్ప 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 కార్యాలు. మన లోపల దాగున్నటువంటి ఆ కనబడని విశ్వాసం మనల్ని ఏ స్థాయికి తీసుకెళ్ళిపోతుందో, ఎన్ని గొప్ప త్యాగాలు మన చేత చేయిస్తుందో, ఎంత గొప్పగా మనల్ని దేవునికి దగ్గర చేస్తుందో, ఎంత గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తుందో, ఎంత గొప్పగా మనల్ని బలపరుస్తుందో మనం అర్థం చేసుకుంటే, వినుట వలన విశ్వాసము కలిగింది. ఆ వినడం క్రీస్తును గూర్చిన మాట వలన మాత్రమే కలిగింది. అప్పుడు మనకు అర్థమవుతుంది విశ్వాసం గలవాడికి విశ్వాసం లేనివాడికి ఉన్నటువంటి వ్యత్యాసం ఎంత గొప్పది అని. విశ్వాసము గలవాడు నిబ్బరంగా ఉంటాడట, విశ్వాసం గలవాడు బలంగా ఉంటాడట, వాడు తొట్టిల్లడు. ఎందుకంటే అతని విశ్వాసం అతనికి ఆ శక్తినిస్తుంది. ఇది ప్రపంచానికి కనబడదు. నువ్వు విశ్వాసివి అయితే ఆ విశ్వాసం యొక్క స్థాయి, శక్తి, బలం అది ఎంత ఉన్నతంగా ఉంటుందో, ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎన్ని గొప్ప కార్యాలు జరిగిస్తుందో అది నీకు మాత్రమే తెలుస్తుంది. నీ స్వీయ అనుభవాలలో దాని గురించి తెలుసుకోగలుగుతావు. నీ ఆత్మీయ అనుభవాలలో దానికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించుకుంటుంది. That is called faith. So అలాంటి బలమైన విశ్వాసపు స్థాయి మనందరిలో పెరగాలి అంటే దానికి మనమే ప్రయాసపడాలి.